పెద్దారవీడు పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ తనిఖీలు నిర్వహించారు. అనంతరం అక్కడ సిబ్బందితో సమావేశం అయి స్టేషన్ పరిధిలోని నేరాలు మరియు శాంతి భద్రతల పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. నేరాల కట్టడికి తీసుకోవాల్సిన చర్యలపై పలు సూచనలు చేశారు. అక్కడ పనిచేస్తున్న సిబ్బంది అందరితో కలిసి తేనీరు సేవిస్తూ సిబ్బంది విధి నిర్వహణలో ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకొని ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని అన్నారు. స్టేషన్ పరిధిలోని గ్రామాల్లో పోలీసు అధికారులు తరచూ పర్యటిస్తూ అక్కడ సమస్యలను పరిష్కరించి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చూడాలని చెప్పారు. రోడ్డు ప్రమాదాల నివారణ కోసం ఇతర శాఖల అధికారులతో సమన్వయం చేసుకుని ప్రత్యేక రోడ్డు భద్రతా చర్యలు తీసుకోవాలని చెప్పారు. నేరాల నియంత్రణకు శాంతి భద్రతల దృష్ట్యా మార్కాపురంకు చెందిన ఎస్ఎస్ కాలేజీ వ్యవస్థాపకుడు నాదెండ్ల చంద్రమౌళి అందజేసిన డ్రోన్ కెమెరాను జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో అసాంఘిక కార్యక్రమాలు, నేరాల నియంత్రణ కొరకు శాంతి భద్రతల దృష్ట్యా ఉపయోగించాలని జిల్లా ఎస్పీ దామోదర్ సూచించారు. జిల్లా ఎస్పీ గారి వెంట మార్కాపురం D S P Nagaraju, S B inspector Raghavendra, Y Palem C I Prabhakar, S I Anil Kumar మరియు సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.